హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎవరో తెలుసు కదా, మీ సిస్టర్ శారద. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఇలా వీడియో చేయడానికి కారణం చెప్తాను. నాకు గుండెలు పిండేస్తుంది. నాకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఎక్కడైనా ఏదైనా అయ్యారో అనేసి ఎవరి ద్వారా తెలిస్తే నేను చాలా బాధపడతాను. అసలు నా ఫ్రెండ్స్ కూడా అంటారు, అసలు నీకు ఎవరైనా ఏమైనా అయిపోతే నువ్వు అసలు ఒక మూడు నాలుగు రోజులు ఒక వారం ఎందుకు కోలుకోలేవు అని. అది నాకు తెలీదు ఎందుకు కోలుకోలేను అనేసి. ఎవరైనా అట్లీస్ట్ తెలిసిన వాళ్ళు ఉంటే నా ఫ్రెండ్స్ నాకు ఫోన్ చేస్తారు, ఇలా అయ్యారు నువ్వు మళ్ళీ చెప్పలేదంటే మళ్ళీ చాలా కోపం అవుతావు కదా అని చెప్తా చెప్తున్నాను అనేసి. నేను చెప్పాను కదా ఇంతకుముందు నేను కోలార్లో ఉన్నాను, అక్కడి నుంచి బెంగళూరు వచ్చానని. నేను ఎప్పుడైనా కోలార్ వెళ్ళేటప్పుడు, నర్సాపురం అలా వెళ్ళేటప్పుడు అక్కడ శ్రద్ధాంజలి అనేసి ఫోటో వేస్తారు కదా, అది నేను బస్ దిగిన తక్షణమే చూస్తానన్నమాట. చూసి నేను మళ్ళీ వెళ్ళి ఫ్రెండ్స్కి అడుగుతాను, ఇలా వాళ్ళు అయిపోయారు కదా, నేను ఫోటో చూశాను, నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు, ఎందుకు అట్లీస్ట్ ఒక ఫోన్ చేయడానికి ఏమైంది నీకు అని కొట్లాడతాను. నాకు వెళ్ళి చూడాలి వాళ్ళని నేను అని అలాంటి బాండింగ్ ఉండేవాళ్ళు ఎవరైనా అయితే నేను ఎవరైనా ఫోన్ చేస్తే వెళ్తానన్నమాట. మొన్న రీసెంట్గా మా పక్కింటి వాళ్ళు, అంటే మన ఒకే దగ్గర ఒక వీధిలో ఉండేవాళ్ళం అన్నమాట. ఆవిడ నా వయసే ఉంటుంది. క్యాజువల్గా ఎక్కడైనా గుళ్ళకి వెళ్ళేటప్పుడు నేను చెప్పాను కదా, ఒక పది మంది బ్యాచ్ నేను ఎక్కడైనా గుళ్ళకి అంతా తీసుకొని వెళ్తూ ఉండేదాన్ని. అలాంట్లో ఒక అమ్మాయి అమ్మ అనేసి ఆమె ఏంటి కూరగాయల వ్యాపారం చేసేది. ఎప్పుడు నేను బస్ దిగితే బస్ స్టాండ్లోనే కనిపించేది, బస్ స్టాండ్లోనే కనిపించేది. వాళ్ళు రైతు అనమాట, పండించుకొని అదే కూరగాయలు వాళ్ళు బస్ స్టాండ్లో అమ్ముతూ ఉండేది. అయితే నేను నేను బస్ దిగితేనే నన్ను అడిగేది, శారదక్క అని పిలిచేది అనమాట. నేను ఎంత దూరంలో ఉన్న శారదక్క అని పిలిచేది. వెళ్ళేదాన్ని, బాగున్నావా, వాళ్ళ పిల్లలు కూడా నా కొడుకుతో ఏజ్ అనమాట, పిల్లలు ఎలా ఉన్నారు అనేసి అడిగేదాన్ని. తర్వాత మళ్ళీ వస్తాలే అని చెప్పి నేను నా పని పైన నేను వెళ్ళిపోయేదాన్ని. అలాంటి అమ్మాయి యొక్క ఏదో హార్ట్ ప్రాబ్లం అయిందని బెంగళూరులోనే హాస్పిటల్ వేశారంట, కానీ కాలేదు, చనిపోయిందనమాట. నేను ఇంకా నన్ను చెప్పలేదంటే శారదాక చంపేస్తుందని చెప్పి నాకు బెంగళూరు నుంచి ఇది వెళ్ళే బాడీ వెళ్ళేసరికి నాకు ఫోన్ చేశారు, బాడీ పలానా టైంకి వస్తుంది నువ్వు వచ్చేయి అని. సరే వెళ్ళాను. నేను వెళ్ళి అంటే బాడీ వెళ్ళిందే సాయంత్రం అనమాట. నేను వెళ్ళా వెళ్ళేసరికి వాళ్ళు అక్కడ సుశానం దగ్గరికి తీసుకొని వెళ్ళిపోయారు. కానీ నా కోసం, నేను ట్రాఫిక్ ఉంటుంది కదా వెళ్ళడం కష్టం, నా కోసం అక్కడ బాడీని పెట్టారనమాట. ఎంత కొన్ని వందల్లో ఉన్నారు అక్కడ శ్మశానం దగ్గర, కొన్ని వందల్లో ఉన్నారు వెళ్ళేవాళ్ళు. కానీ శారద వస్తుందని చెప్పి పెట్టారు. ఎందుకంటే నేను చూడాలి ఆమెని, నాకు చూడాలి, చూడకపోతే నేను తట్టుకోలేను. నా కోసం ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని ఫోన్ చేసి చేసి పెట్టారనమాట. వెళ్ళి చూసి నేను వెళ్ళిన తక్షణమే మొన్న చేసేసారు. ఇలా నాకు నా ఫ్రెండ్స్ కూడా అంటారు, నువ్వు ఎందుకు ఇలా అయిపోతావు, ఎందుకు ఇలా, తెలియదు నాకు ఎందుకు ఇలా అవుతున్నానో నాకు తెలియదు. ఎవరైనా కొంచెం అసలు ముఖ పరిచయం ఉండేవాళ్ళు అట్లీస్ట్ ఫోన్ చేసైనా చెప్పండి అంటాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే నేను వెళ్ళిపోతాను అనమాట. మళ్ళీ నేను చూడలేను కదా వాళ్ళు, కానీ ఒక భావం తప్ప ఏమీ ఉండదు అక్కడ. వెళ్తాను, అలా జరిగిపోయింది. అలాంటిది అసలు ఈ మధ్య బస్సులో యాక్సిడెంట్ ఉంటుంది చూడండి, ముగ్గురు పిల్లలదైతే అసలు వాళ్ళకు ఆడ కోలాట ఆడటం, ఆ పెళ్ళిలో ఆడటం ఇలాంటివన్నీ చూసి నేను ఏడ్చేస్తున్నాను. అసలు ముగ్గురు పిల్లలండి, అసలు ఒకరైనా ఒకరే, నేను దానికి కాదనలేదు. కానీ ముగ్గురు పిల్లలు చదువుతుండి ఎంబీఏ ఏదేదో చదువుతున్నారు, పెద్ద పెద్ద చదువులు చదివి వాళ్ళ అమ్మ నాన్న ఎంతగా ఆశపడతారు, పిల్లలు చదువుతారు, జాబ్ చేస్తారు, మాకు సపోర్ట్ వస్తుంది, మంచి మంచి సంబంధాలు ఇవ్వాలి, ఆ సంబంధాలు ఇవ్వాలి అనేసి. అలాంటి పిల్లలు అలా అవడం చాలా బాధ అనిపిస్తుంది. ఆ పిల్లల్ని చూస్తే గుండె తరుచుకుపోతుంది అనమాట. అంటే అందరూ చనిపోయారు కదా అంటే వీళ్ళకి ఎక్కువ మనకి చూపిస్తున్నారు, మనకి చూపించే వాళ్ళపైనే కదా ఎక్కువ ఎఫెక్ట్స్ అనేది కలుగుతుంది. చూపించటం వల్ల ఎక్కువ బాధ అనిపిస్తుంది. అసలు బస్సులో వెళ్ళాలంటే భయం వేస్తుంది, అలానే ట్రైన్లో వెళ్తే ట్రైన్లో వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది అనమాట. అంత బస్సులు ఏమైంది, బస్సులు ఇలా ఎందుకు ఇది అయిపోతున్నాయి, ఎందుకు ఇలా ఎక్కువ ఎక్కువ చాలా ఎక్కువ యాక్సిడెంట్లు ఎందుకు అవుతున్నాయి అనేసి చాలా బాధ అనిపిస్తుంది. మొన్న కూడా ఎక్కడో ఇలా అవుతుంటే అద్దాలు పొగలు వచ్చేసింది కదా బస్సులో నుంచి, మంటలు వచ్చేటప్పుడు అద్దాలు పగలగొట్టి కూడా ఒక అబ్బాయి చాలామందికి ఒక పది పదిహేను మందికి కాపాడాడు అనేసి మనం చూసాము. వాళ్ళు అతను అబ్బాయి చెప్తున్నాడు, లోగా నుంచి బాబు నేను నేను అని చిన్న పిల్లుంది చిన్న పిల్లుంది అని ఒక ఆమె చెప్పి అరుస్తుందంట.
చనిపోయేటప్పుడు వాళ్ళకి అనిపిస్తుందండి ఎవరైనా కాపాడితే బాగుంటుంది అని. ఆ కళ్ళ ముందు వాళ్ళ సావుని ఇలా చూస్తుంటారు కదా, అది బాధగా అనిపిస్తుంది. ఎందుకు ఇప్పుడు మనం ఎప్పుడైనా ఎవరైనా చచ్చిపోవాల్సిందే, దానికి కాదని లేదు. కానీ మనం ఏదైనా ఆరోగ్యం పోతుంది అంటేనే ఆరోగ్యం కోసం ఎక్కువ ఎంతో ఖర్చు పెడతాం, ఆరోగ్యం బాగుపడాలా అనేసి. అంటే మనకు మనం కాపాడుకోవాలనుకుంటాము, మన కుటుంబంలో కూడా మనకు కాపాడాలా అనుకుంటారు, ఎంత డబ్బులు ఖర్చు పెడతారు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటాము. అలాంటిది సడన్గా తన కళ్ళు ముందు చావును చూసి చచ్చిపోవడం అంటే చీమలు చచ్చిపోయినట్లు చచ్చిపోతాం మనం. చీమలు పుట్టపైన ఎలా అయితే మనం వే అడుగు వేసి నలిపేస్తామో మనుషులు దేవుడికి అలా అయిపోయారు అనిపిస్తుంది. చీమల పుట్టుకు చంపినట్లే చంపేస్తున్నారు దేవుడు అనుకుంటున్నాను నేను. తొక్కేస్తున్నారు, కాలు పెట్టి తొక్కేస్తున్నారు. మనం చీమల పుట్టుని ఎలా అయితే చంపేస్తామో అలా తొక్కేస్తున్నారు. చాలా బాధ అనిపిస్తుంది. నేను మొన్న తిరుపతి వెళ్ళాను కదా, తిరుపతి వెళ్ళేటప్పుడు అక్కడ నేను తిరుపతిలో నైట్ పన్నెండు గంటలకేమో బస్సు ఎక్కాను బెంగళూరు రావడానికి. అంటే బెంగళూరు వచ్చేసరికి మార్నింగ్ అవుతుంది కాబట్టి నాకు టైం సరిపోతుంది ఇంటికి వెళ్ళడానికి. బీటీఎస్ బస్సులు అప్పుడే ఐదు గంటలకే ఉంటాయి కదా అని నేను అక్కడ పన్నెండు గంటలకి ఎక్కాను. పలమనేరు వచ్చాను. ఒక డ్రైవర్ స్టార్టింగ్ ఒక డ్రైవర్ ఉన్ను డ్రైవర్ డ్రైవ్ చేసి వచ్చారు. మళ్ళీ చిత్తూరు దాటిన తర్వాత ఇక్కడ వేరే ఎవరైతే కండక్టర్ ఉన్నారో అతను కూర్చున్నారు అనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కండక్టర్లు, నేను చూసినంత వరకు చెప్తున్నాను, వాళ్ళకి డ్రైవర్ పని ఇంకా ముందుకు ఉందని తెలుసు కదా. ఎప్పుడైతే టికెట్లు అన్నీ ఇచ్చేసారో వాళ్ళకంటూ ఒక సీటు ఉంటుంది కాబట్టి వాళ్ళు పడుకోవాలి కదా, పడుకోరండి. నేను చూసినంత వరకు చెప్తాను, ఫోన్లో మాట్లాడడం, లేదంటే ఫోన్ చూసుకుంటున్నారు, నిద్రపోవట్లే, ఫోన్ చూసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు షిఫ్ట్ వచ్చేటప్పటికి వాళ్ళు డ్రైవ్ చేయాలి. అలా డ్రైవ్ చేశారు. చేస్తూ చిత్తూరు నుంచి పలమనేరు దాటి వచ్చాడనమాట, ముళ్ళుబాగులు అలా వచ్చారు. ఇంక అక్కడ బండి స్లోగా వెళ్తుంది, అంటే నడుచుకునే వెళ్ళిపోవచ్చు ఇలా అంటున్నాడు. నేను అడిగాను, నీకు నిద్ర నేను నేను పడుకోను, నైట్ ప్రయాణం చేస్తే నేను పడుకోను. నేను నా కొడుకుతో ఎక్కడైనా కార్లో వెళ్తే మాత్రం పడుకుంటానే తప్ప నైట్ బస్సులో వెళ్తే నేను పడుకోను. నేను అలాగే ఉంటాను, కూర్చొని ఉంటాను. మళ్ళీ ఇంటికి వెళ్ళి పడుకోవచ్చులే అన్నట్టు కూర్చొని ఉంటాను నేను. ఇంకా పలమనేరు వచ్చినప్పుడు ఇలా ఇలా అంటున్నాను. నేను చెప్పాను, మీకు నిద్ర వస్తుంది కదా, మీరు సైడ్కి ఆపేయండి అని చెప్పి, సరే అని సైడ్కి ఆపాడు. ముఖం కడుక్కున్నారు, మళ్ళీ టీ తాగాడు, మళ్ళీ ఎక్కాడు.
ములుబాగులు వచ్చింది. ములుబాగులు వచ్చింది, ముఖం కడుక్కుని టీ తాగినా కూడా నిద్ర కదండి ఆ టైంలో, మూడు గంటలు మూడున్నర ఆ టైంలో నిద్ర ఎలా ఉంటుంది. మళ్ళీ బస్సు ఎక్కారు, మళ్ళీ డ్రైవ్ చేశారు, కొంచెం దూరం అలా చేశారు. మళ్ళీ అతనికి కళ్ళు ఎక్కడో ఇలా అయిపోతున్నాయి అన్నమాట. బండి స్లో అయిపోయింది, చాలా స్లో అయిపోయింది. సరే మరి అతనికి లేపొచ్చు కదా, పడుకున్నారు, నీకు నిద్ర వస్తుంది డ్రైవర్ అన్నా, నువ్వు డ్రైవ్ చేయొద్దు, ఇంకొక అతనికి లేపించు అన్నాను. అతనికి లేపించట్లేదు, అతను చెప్తే కూడా వినట్లే. మళ్ళీ ఇలా అంటున్నాడు, మళ్ళీ డ్రైవ్ చేస్తున్నాడు ఇలా అంటే బండి అంటే స్లోగా తీసుకెళ్తున్నాడు. నేను చూస్తూనే ఉన్నాను, ఎక్కడ ఎదురుగుండే బండి వస్తే ఏమొస్తే ఏం చేస్తాడు అనేసి నేను చూస్తూనే ఉన్నాను. నేనైతే మామూలుగా ఉండదు. నేను నైట్ అలా ఎవరైనా డౌట్ వచ్చిందంటే నేను డైరెక్ట్, ఎందుకంటే మనకు హక్కు ఉంది, ఏమైనా అయిపోతే ఎవరు అయిపోతారు, హక్కు ఉంది. స్లోగా తీసుకొచ్చారనమాట. తర్వాత కోలారు వచ్చాడు. కోలారు వచ్చి ఇంకా అతనికి వల్ల అవ్వట్లే, ఎంత స్లోగా తీసుకెళ్తున్నా అతని వల్ల అవ్వట్లే. మళ్ళీ అప్పుడు వేరే డ్రైవర్కి లేపించి అతను సీట్లోకి వచ్చాడనమాట. ఇలా ఉంటుంది. మనం కూడా ఏదైనా అయినప్పుడు కొంచెం అలర్ట్గా వాళ్ళకి చెప్పొచ్చు, మనకి హక్కు అది. మనకి డ్రైవర్ మారండి, లేకుంటే నిద్ర వస్తే పడుకోండి, ఎందుకంటే వాళ్ళపైన మనం ఆధారపడి ఉంటున్నాం కదా. అది ఎలా జరుగుతుంది బస్సులో ప్రయాణించండి భయం. అలా అని ప్రయాణం చేయకుండా ఉంటామా? చెయ్యాలి, వెళ్ళాలి, వెళ్ళే దగ్గర చోటుకి వెళ్ళాలి, వచ్చే చోటుకి రావాలి. బస్సులో ప్రయాణం చేయకుంటే ఇంకే దేంట్లో చేస్తాం మనం? ఇలా ఉంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, నాకు బాధ అనిపించింది. మీరందరూ నా కుటుంబంలా కాబట్టి నేను మీతోనైనా చెప్పుకుంటే ఈ మనసులో భారం అనేది తగ్గుతుందని ఒక మనస్తత్వంతోనే నేను ఈ వీడియో అయితే చేశాను. చాలా జాగ్రత్తగా ఉండండి. నైట్ ప్రయాణం అయినంత వరకు తక్కువ చేయండి. ఒకవేళ ప్రయాణం చేసినా కూడా నిద్రపోవద్దు. మీరు ఇంటికి వెళ్ళినాక మళ్ళీ నిద్రపోవచ్చు కదా. ఇంతకుముందు ధైర్యంగా నిద్రపోయేవాళ్ళం. ఇంతకుముందు నేను కూడా చాలా ధైర్యంగా నిద్రపోయేదాన్ని. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఇలా అవుతుందో నిద్ర అనేది పోవట్లే, నేను పోవట్లే, భయం వచ్చేసింది, అందుకు పోవట్లేదు. చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. పిల్లలు కూడా చాలా జాగ్రత్త చెప్పండి. ఎంత జాగ్రత్త చెప్పవలసిన చెప్పినా కూడా జరగవలసింది జరుగుతుంది అనుకోండి. కొంచెం మనం ఉండే దాంట్లో మనం ఉండాలి కదా. ఇప్పుడు అగ్గి అంటే అగ్గితో కాలు పెట్టలేం కదా, అగ్గిని దూరంగా వస్తాం కదా. ఆ విధంగా చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి. మనం ఎంత ఆరోగ్యం కాపాడుకుంటాము, ఎంత డబ్బులు ఖర్చు పెడతామో ఆరోగ్యంకి, కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఏమి చేయలేం కదా. ఆ భగవంతుడికి నువ్వు ఇచ్చే ప్రాణం ఇచ్చావు, నువ్వు తీసుకెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోతావు, కానీ కొంచెం ఏదో సంతోషంగా ఒక తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు కొంచెం ఒక వాళ్ళ బాధ్యతలు తీరినాక ఏదైనా చేస్తే బాగుండు. ఇలా చిన్న చిన్నగా సడన్గా చేసేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనకై మనం ఏదో డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్ అయితే అది మనది తప్పు అనేసి కొంచెం దీనిగా ఉండొచ్చు. కానీ ఒక ఎక్కడికో వెళ్ళాలని బస్సులో ఎన్నో ఆశలు పెట్టుకొని ఒక ప్రయాణం అయితే చేస్తాము. అలాంటప్పుడు మనం ఇలా జరగడం అన్యాయమైన నేను అనుకుంటున్నాను. అసలు భగవంతుడికనాలా తెలీదు, డ్రైవ్ చేస్తున్న డ్రైవర్లకైనా అనాలా అని తెలీదు. ఇంకొకటి నేను చెప్పలేమనుకుంటున్నానంటే, ఎవరైనా డ్రైవర్ జాబ్ చేసేవారు ఎవరైనా అందరూ డ్రైవ్ చేస్తారనుకో, నేను చెప్పేది ఎక్కువగా ఫోన్లో మాట్లాడకుండా ఎక్కడైతే డ్రైవ్ చేస్తా ఆ రోడ్డు వైపే కాన్సన్ట్రేషన్ అని పెట్టి డ్రైవ్ చేయాలి. వెనకేమొస్తుంది ముందేమొస్తుంది అని. ఆ టిప్పర్ ఎదురుగా వచ్చి గుద్దేసింది కదా, అలాంటప్పుడు బస్సు సడన్గా ఇలా తిప్పుంటే కూడాను బోర్లు పడేదేమో బస్సు, అంతే కదా. సడన్గా అది ఎదురుగుండా తగిలి ఆ కంకర ఎక్కువ పడిపోయింది. అది అటువైపు బోర్లు పడి ఉంటే బాగుండు. బాధ అనిపిస్తుంది. ఎవరైనా డ్రైవ్ చేసేవాళ్ళు, నేనైతే నా హార్ట్ఫుల్గా నేను అందరికీ నమస్కరిస్తూ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా బాగా చూసుకోండి. ఇంకా డ్రైవింగ్ అంటే చేయాలి, చూసుకోండి. చాలా బాధ అనిపిస్తుంది ఇలాంటివి చూసేటప్పుడు. అందరూ జాగ్రత్తగా ఉండండి, అందరూ బాగుండాలి. ఎమోషన్లోకి వెళ్ళిపోతా కదా, అందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడికి ఒకటే కోరుకోండి, అందరూ బాగుండాలనేసి. Okay friends, bye. Like చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్లు తక్కువ అయ్యేవి. మన అసలు మన ఛానల్ చూసారా, అసలు రీచ్ లేదు. లైక్ చేస్తే రీచ్ అవుతుంది, అంతే. Okay, bye, thank you for watching.